Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి మజ్జిగ పులుసు అండి. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని స్టవ్ దాంట్లోకి ముందుగా ఒక గ్లాసు వాటర్ పోసుకొని దాంట్లోకి సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఒక 20 నుంచి 25 ముక్కల దాకా సొరకాయ ముక్కలు వేసానండి. అవి వేసాక ఇంకో ముక్కలు మునిగేంత వరకు ఇంకో గ్లాసు వాటర్ పోసుకోవాలండి. ముక్కలు మునిగేంత వరకు పోసుకొని అవి 3 వంతుల పైన ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. అవి 3 వంతుల పైన ఉడికాక ఒకసారి కలుపుకొని ముక్క ఉడికింది అనుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకొని ముక్క ఉడికింది అనుకున్నాక దాంట్లో పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, నేను ఒక బారు వంకాయలు అండి, ఒక 3 వంకాయలు తీసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయలు వేసుకుంటున్నానండి. 3 వంకాయలు, టమాటా ఒకటి పెద్దది, ఒక 7-8 పచ్చిమిరపకాయలు బారుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక పెద్ద టమాటా, తర్వాత బారుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని టమాటా ఒకటి పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే ముక్కలు అనేది నల్లబడకుండా చప్పగా ఉండకుండా ఉంటుందండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత మజ్జిగలోకి ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. మిగిలిన పుల్లటి మజ్జిగని వేస్ట్గా పడేయకుండా ఇలా మజ్జిగ పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ 10 నుంచి 12 నిమిషాలు ఉడికాక మూత తీసుకొని ముక్కలన్నీ ఉడికాయి అనుకున్నాక ఒకసారి కలిపేసుకొని మజ్జిగ తీసుకోవాలండి. మాకు ఒక పుల్లటి మజ్జిగ ఒక హాఫ్ లీటర్ మజ్జిగ ఉన్నాయండి. హాఫ్ లీటర్ మజ్జిగ తీసుకొని అంతా కలిపేసుకున్నాక అవి ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల దాకా శనగపిండి వేసుకోవాలండి. నేను ఒక 3 టీ స్పూన్ల దాకా శనగపిండి వేస్తున్నానండి. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని, ఎందుకంటే శనగపిండి వేస్తే చిక్కదనం వస్తుందండి, అందుకని శనగపిండి వేసుకోవాలండి. ఓకే, శనగపిండే వేసుకోవాలండి, బియ్య పిండి అలాంటివి వేసుకోకూడదండి. శనగపిండి అయితేనే టేస్టీగా బాగుంటుందండి. ఆ తర్వాత గరిటె తీసి చేతితో పెట్టి కలుపుకోవాలండి. ఉప్పు కూడా కరిగిపోద్దండి. తర్వాత ఇదంతా కరిగాక ఆ ముక్కల్లో ఈ శనగపిండి మిశ్రమం అంటే మజ్జిగ మిశ్రమం ఇందులో వేసేసుకొని కలుపుకోవాలండి. మజ్జిగ మిశ్రమం పోసి 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. దాంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలండి. బాగా ఒక 2 మరుగులు అంతవరకు వచ్చే వరకు మరిగించుకున్నాక ఇది పక్కకు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి.
ఎందుకంటేను పచ్చిమిరపకాయలు అనేవి కారం లేని కాయలండి, అందుకని కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసి కలుపుకుంటున్నానండి. కారం గల పచ్చిమిరపకాయలు అయితేనే కారం అవసరం లేదండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒకసారి అంతా మరిగిన తర్వాత ఇది పక్కకు పెట్టుకొని పక్క పొయ్యి మీదకి మార్చుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. అది కూడా అది మరుగుతూ ఉంటుంది. ఈలోపు తవా ప్యాన్ పెట్టుకొని పోపు వేసుకోవాలండి. ఒక 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాక 1 టీ స్పూన్ ఆవాలు, తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పైన జీలకర్ర వేసుకొని ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. 5-6 ఎండుమిరపకాయలు మజ్జిగలో వేసుకుంటే చాలా బాగుంటుంది, అంటేనే పుల్ల పుల్లగా తగులుతూ ఉంటాయండి. ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక 5-6 ఎండుమిరపకాయలు, ఒక 2 కరివేపాకు రెమ్మలు, ఒక 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక కరివేపాకు వేసుకొని ఇంగువ చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇది పక్కకు పెట్టుకొని ప్యాన్లోకి ఇది పక్కకు పెట్టుకొని ఇప్పుడు మరుగుతున్న మజ్జిగ పులుసులో ఈ తాలింపు వేసుకోవాలండి. మరుగుతున్న మజ్జిగ పులుసులో ఈ తాలింపు వేసుకొని అంతా ఒకసారి తాలింపు పట్టేటట్టు అంతా ఒకసారి కలిపేసుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమేనండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి కొత్తిమీరతోటి కొత్తిమీర తర్వాత క్యారెట్ తురుముతోటి గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.